బుడమేరు ఈ పేరు మార్మోగిపోతుంది. చంద్రబాబు నాయుడు గారి సర్కార్ వైఫల్యం వల్ల, తప్పిదం వల్ల ఈ వరదలు వచ్చాయని చెప్పి తీవ్ర విమర్శలు ఎదుర్కొంటూ ఉంటే, బుడమేరు ఆధునికీకరణ గురించి చర్చ జరుగుతూ ఉంటే, అసలు ఆ బుడమేరు ఆధునికీకరణకు ఏం అడ్డంకిగా మారింది అనే పాయింట్ దగ్గర మొదలెడితే మళ్ళీ తెలుగుదేశం పార్టీ సొంత కరపత్రిక వారాంత పలుకుల యజమాని వచ్చి దీనికి అడ్డంగా నిలబడ్డారు. అవునంట, బుడమేరులో ఒక రకంగా బుడమేరును ఈ వారాంత పలుకుల ఆయనకు, ఆ యజమానికి చంద్రబాబు నాయుడు గారు రాసిచ్చినంత పని చేశారు. అందరు ఇక్కడే ఉన్నారు మొత్తానికైతే. ఏమైందంట, బుడమేరు డైవర్షన్ ఛానల్ బీడీసీ అని గుర్తుపెట్టుకోండి. బుడమేరు డైవర్షన్ ఛానల్ ఏడాది పొడుగున రోజుకు 2000 క్యూసెక్కుల నీరు ఉంటుందట. ఏడాది పొడుగున రోజుకు 2000 క్యూసెక్కుల నీరు. ఈ నేపథ్యంలో బీడీసీపై బుడమేరు డైవర్షన్ ఛానల్ ఆ బీడీఎస్పై 1400 కిలోవాట్ల సామర్థ్యంతో జల విద్యుత్ కేంద్రం ఏర్పాటుకు అనుమతి ఇవ్వాలి అని 1994లో జెన్కో, ప్రభుత్వ రంగ సంస్థ జెన్కో ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకుంది. 94లో జల విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేద్దాము అని. అయితే 95లో ఇప్పుడు రామారావు గారిని లాగేసి చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చారు కదా. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు, అప్పుడు అందరికీ తెలుసు ఈ వారాంత పలుకులైనా చంద్రబాబు గారు రాజగురువు, వాళ్ళ పత్రికలు వాళ్ళ దాంతో వాళ్ళ ఏమంటారు జర్నలిజంతో ఏ విధంగా అప్పుడు చెలరేగిపోయారు. సో 95లో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఈ వారాంత పలుకులాయనకు ఆ జెన్కో అడిగినటువంటి ప్రాజెక్టు బుడమేరు మీద ఈయనకు రాసిచ్చారట. భలే ఉంది కదా, క్విడ్ ప్రోకో, నీకిది నాకేది, నువ్వు నాకు డబ్బు కొట్టు నేను నీకు ఇలా కట్టి పెడతానని కావాలి. 1020 క్యూసెక్కులు వినియోగిస్తూ 500 కిలోవాట్ల సామర్థ్యంతో 2 ప్లాంట్ల నిర్మాణానికి ఈ వారాంత పలుకులకు సంబంధించిన కంపెనీ యాక్టివ్ పవర్ ప్లాంట్కు 1998 ఏప్రిల్ 13న చంద్రబాబు నాయుడు గారు అనుమతి ఇచ్చారట. జెన్కో మేము ఏర్పాటు చేస్తామంటే కాదని ఆయనకి ఇచ్చారట. రెండు ప్లాంట్లు 500 కిలోవాట్ల సామర్థ్యంతో యాక్టివ్ పవర్ ప్లాంట్ అని ఈయన కంపెనీ అట. ఆ తర్వాత దాని సామర్థ్యాన్ని పెంచుతూ 1520 క్యూసెక్కులు వినియోగించి ఒక్కో కేంద్రంలో 700 కిలోవాట్లు ఉత్పత్తి చేసేలా 99 ఫిబ్రవరి 5న అనుమతించారట. సంవత్సరం తిరగకముందే మళ్ళీ అప్డేషన్కి ఇచ్చేశారు. ఎంతైనా ఇస్తారు, ఏం మందే కదా అధికారం. పత్రిక మనవి, అధికారం మనవి, రాసేవాళ్ళు వీళ్ళే, ఆ సంపద దోసుకునే వాళ్ళు వీళ్ళే, మధ్యలో ఎర్రిపప్పులు జనాలే.
అయితే కృష్ణాలో ఈ బుడమేరు వెళ్ళి కృష్ణాలో కలవాలి కదా, కృష్ణాలో బుడమేరు ప్రవాహం కలవడానికి ఈ యాక్టివ్ పవర్ ప్లాంట్ అడ్డంకిగా మారి పదే పదే వరద వెనక్కి ఎగదనడంతో ఈ బీడీసీ కరకట్టకు గండిపడి తరచూ విజయవాడ లోతట్టు ప్రాంతాలు ముంపు బారిన పడుతున్నాయి. అట్లా 2005లో కూడా విజయవాడ ఇదే రీతిన ముంపుకు గురైంది. ఈ క్రమంలో అప్పుడు రాజశేఖర రెడ్డి గారి సర్కారు ఏం చేశారు? బీడీసీ సామర్థ్యాన్ని 37,555 క్యూసెక్కులకు పెంచేలా దాన్ని ఆధునీకరించడం ద్వారా విజయవాడకు ముప్పును శాశ్వతంగా తప్పించే పనులకు ఏం చేశారు? 2008 ఆగస్టు 12న గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు రాజశేఖర్ రెడ్డి గారు. విజయవాడ ముంపు తప్పించాలి అంటే బుడమేరును ఆధునీకరించాలి అని చెప్పి ఆయన ఒక ప్రాజెక్టు టేకప్ చేశారు. అయితే ఈ పనులు చేపట్టాలంటే ఈ పవర్ ప్లాంట్ మళ్ళీ అడ్డంకిగా ఉందట. అందుకని ఏం చేశారు, 2009లో రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆగస్టు 29న 2009 ఆగస్టు 29న ఈయన పవర్ ప్లాంట్కి ఇచ్చినటువంటి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ను రద్దు చేశారు. సరే, తర్వాత ఏమైంది, సెప్టెంబర్ 2వ తేదీ రాజశేఖర రెడ్డి గారు చనిపోయారుగా, ఇంకా అయిపోయాయి. తర్వాత ఏం చేసింది, అలాగే ఉండిపోయింది, రద్దు చేశారు కానీ ఆయన పవర్ ప్లాంట్ అట్లే కంటిన్యూ అవుతుంది. ఆ తర్వాత వచ్చినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారి సర్కార్ దాన్ని మళ్ళీ రెస్టోర్ చేశారు, దాన్ని మళ్ళీ పునరుద్ధరించారు ఎన్ఓసి. ఎవరు తగ్గకండి. ఇంకా ఆ తర్వాత 2014లో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇంకా దీనికి అడ్డంకులు ఏముంటాయి, ఏముండవు కదా. అయితే 2019లో జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2004 నుంచి 9 వరకు అప్పుడు రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏమేమి నిర్ణయాలు తీసుకున్నారు, వాటన్నిటి మీద దృష్టి పెడుతూ వస్తున్నారు కదా. సో అప్పుడు ఈ బుడమేరు మీద కూడా దృష్టి పెట్టి దీన్ని మనం ముప్పును ఖచ్చితంగా కనుక విజయవాడకు తప్పించాలని ఆ కృష్ణలంక దగ్గర కంటే రిటైనింగ్ వాళ్ళు చూసాం, అదే అందులో భాగమే. అండ్ బుడమేరును కూడా ఆధునీకరించాలి అని, ఆధునీకరించాలంటే పవర్ ప్లాంట్ అడ్డంకిగా ఉందని చెప్పి ఏం చేశారు, దీనికి ఇచ్చిన ఎన్ఓసిని రద్దు చేశారు 2021 జనవరి 6వ తేదీ. తర్వాత ఆయన హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టును ఆశ్రయిస్తే ఆ రద్దు చేసిన దాని మీద స్టే ఇచ్చింది హైకోర్టు. సరిపోయింది, అందరూ ఇక్కడే ఉన్నారు, మొత్తం అందరూ ఇక్కడే ఉన్నారు బుడమేరు మీదనే. మళ్ళీ వేరే వాళ్ళ మీద పాపాలు వేస్తారు, వేరే వాళ్ళ మీద బురద చల్లుతారు, మొత్తం వీళ్ళ చుట్టే బురద ఉంది. ఎంత దారుణం చూడండి. హైకోర్టు స్టే ఇచ్చిందట, అయిపోయాయి. బుడమేరు ఆధునికీకరణ లేదు, ఏం లేదు. ఆధునీకరించాలంటే పవర్ ప్లాంట్ అడ్డం ఉంది, దాన్ని రద్దు చేద్దామంటే అసలు స్టే ఇచ్చారట. మొత్తం అంతా ఈడనే ఉన్నారు కదా. <laughs> ఎట్లా ఉంటాయి చూశారు. ఇన్ని ఆర్థిక ప్రయోజనాలు ఉన్నోళ్ళు రోజు బుడమేరు మీద కథనాలు రాసి వేరే వాళ్ళ మీద బురద చల్లుతూ ఉంటారు. అన్ని ఆర్థిక ప్రయోజనాలు వీళ్ళు, అడ్డంకి ఉన్న వాళ్ళు వీళ్ళు. దీన్ని ఇంత అడ్డంకి క్రియేట్ చేసింది చంద్రబాబు నాయుడు గారు. అసలు జెన్కోకి ఎందుకు ఇవ్వకుండా ఈయనకెందుకు ఇచ్చారు? ఒక 1998లో అనుమతించి 500 మెగావాట్లతో రెండు ప్లాంట్లు 1000 క్యూసెక్కులు వాడుకునే విధంగా సమాచారం తిరగకముందే దాన్ని అప్డేట్ చేసి 700 ఏమంటారు 700కు మించి 500 నుంచి 1000 క్యూసెక్లు వాడుకునేదాన్ని 1500 క్యూసెక్లకు మించి ఆ నీళ్ళు కృష్ణాలో కలవాలంటే ఇది అడ్డం ఉండి మధ్యలో మళ్ళీ వీళ్ళు కథనాలు రాస్తుంటారు. <laughs> జనాలు నిజంగా అసలు నంబర్ 1 ఎర్రిపప్పలు. ఏం చేద్దాం, వాళ్ళకి ఇవన్నీ అర్థం కావు, చెప్పినా తెలియదు. అధికారంలో ఉన్న వీళ్ళు చేసే తప్పులకి జంగనే బాధుడు. అధికారంలో ఉన్న వీళ్ళే అడ్డం ఉన్నా, వీళ్ళ పవర్ ప్లాంట్లు అడ్డం ఉన్నా, జెన్కోకి ఇచ్చిన పవర్ ప్లాంట్ చంద్రబాబు ఈయనకెందుకు ఇచ్చాడో ఎవరు అడగరు. అవన్నీ సంబంధం లే. జగన్ తిట్టాలి, రాజశేఖర రెడ్డి గారిని తిట్టాలి అప్పుడు. ఇప్పుడు అంతకు వందింతలు జగన్ తిట్టాలి. ఎక్కడే కనుక జెన్యున్గా ఆలోచించుకునే పరిస్థితి లేకుండా పోయింది. వాళ్ళు రాయాలి, ఎన్ని ఆర్థిక ప్రయోజనాలు ఉన్నారో వాళ్ళు వార్తలు రాయాలంటే జనాలు చదవాలంట, అది నిజమని చెప్పి వాళ్ళు నమ్మాలి. సాయంత్రం అయితే డిబేట్లు పెట్టాలి. బా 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 ఏం అద్భుతాలయ్యా నిజంగా. ఏ మాట కామాట కానీ మాస్టారు ఎట్లా ఉన్నాయి కదా సిస్టమ్లు. ఒక ఆయనేమో పవర్ ప్లాంట్లు ఇస్తాడు, ఇంకొక ఆయనేమో దాని మీద దోసుకుంటాడు మంచిగా, మళ్ళీ ఆయనే దానికి కథనాలు రాస్తాడు, అది జనాలు నమ్మాలి. మధ్యలో హైకోర్టులు ఏమో స్టేలు ఇచ్చుకుంటూ పోతాయి. ఎవరిని నిందించాలి? అన్నీ నమ్ముతున్న జనాన్ని తప్ప మనం.